Proddatur నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, 2-3 రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది ఒక విషయం. One town CI Sriram circle ఇన్స్పెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి శ్రీరామ్ కరెక్ట్గా 36-37 రోజుల కల్లా బదిలీ. డిఐజీ దగ్గరికి పోయినాడు అబ్బా కొడుకులు ఇద్దరు ఒక 20 రోజుల కిందట. ఇది మీకు ఎవరికి తెలియదు. కాళ్ళ బేరానికి అబ్బా కొడుకులు కలిసి 20 రోజుల కిందట డిఐజీని కలిసినారు. కాళ్ళ బేరానికి అసెంబ్లీలో మాత్రం బీరాలు వీకినాడు. 20 రోజుల తర్వాత కాళ్ళ బేరానికి పోయి చెప్పుకున్నాడు. ఏమని? వన్ టౌన్లో ఉండే సిఐ శ్రీరామును మార్చండి స్వామి, మేము ఇబ్బంది పడతాం, రేపు ఎలక్షన్లో గెలిచలేం, మా బ్రాంతి షాపులు తెల్లవారులు అమ్ముకోలేం, మా క్రికెట్ బుక్కీలు వ్యాపారం చేసుకోలేరు, మా మంగతాయి ఆడిపించుకునే వాళ్ళు చేసుకోలేరు, ఇవన్నీ మా వాళ్ళకి కష్టమవుతుంది, మా ఆదాయాలు దెబ్బతింటాయని చెప్పి మొరపెట్టుకుంటే చూద్దాంలే అని చెప్పినాడు ఆయన. ఈయన చూద్దాంలే అని చెప్పినాడని చెప్పి మళ్ళీ లోకేష్ దగ్గరికి పోయి మొరపెట్టుకొని, నేను శ్రీరామ్ మంచి ఆఫీసర్ అని చెప్పి ప్రశంసించినా కదా నిజాయితీగా, అది చూపించుకొని వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే ప్రశంసిస్తున్నాడంటే ఇతను మనవాడా కాదా అని చూపించుకొని మార్చండి అన్నారు. మార్చినారు. దానికి ఒకటే కారణం, ఏ ఆఫీసర్ అయినా ఇక్కడికి వచ్చిన వాడు మీ అధికారానికి తల ఒగ్గి పని చేయాలా, మీరు చెప్పినట్టు డూడు బసవన్నని తల ఊపాలా. ఇవన్నీ చేస్తే ఆ ఆఫీసర్ మంచివాడు, ఇక్కడ ఉంటాడు. ఈ చెయ్యకుండా చట్టానికి తల ఒగ్గి కరెక్ట్గా పని చేస్తే గన మాకొద్దు. తిమ్మారెడ్డిని ట్రాన్స్ఫర్ చేసినది చట్టాన్ని తన చేతిలోకి తీసుకున్నాడని చేసినావు. శ్రీరామును బదిలీ చేసినది చట్టాన్ని తెచ్చి నీ కాళ్ళకాడ పెట్టలేదని ట్రాన్స్ఫర్ చేసినావు. ఏ పోలీస్ అధికారైనా కానీ అధికారానికి తల వగ్గి పనిచేస్తే, అధికార పార్టీ ఎమ్మెల్యేలకు తల వగ్గి పనిచేస్తే చట్టవిరుద్ధంగా మీరు గుమస్తా అవుతారు, పోలీస్ గారు. మేమున్న 5 సంవత్సరాల్లో మేము ఇట్లా చేయలే. మున్సిపల్ ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా జరిపినాం. మా పీరియడ్లో ఏ సిఐ కానీ, ఏ ఎస్ఐ కానీ, ఏ తెలుగుదేశం అని బెదిరించినది లేదు, చేసినది లేదు. నిజాయితీగా పనిచేసే ఏ సిఐని నేను ట్రాన్స్ఫర్ చేయలే. నువ్వు పోలీసులు గుమస్తాలాగా మారుస్తున్నావు. పోలీసులు మీ సొంత పనులకు ఉపయోగించుకుంటున్నారు. ఈ రాష్ట్రములోనే అత్యంత ఎక్కువ స్థాయిలో అక్రమ బియ్యం రవాణా జరుగుతుండే ఊరు ఏదంటే ప్రొద్దుటూరు. ఈ 2 ఏళ్లలో విచ్చలవిడి. నేను ప్రతిసారి చెప్తానా, ఇది వరదరాజులరెడ్డికి సంబంధించిన కౌన్సిలర్లే చేస్తున్నారని చెప్పిన నేను. కౌన్సిలర్ల పేర్లు కూడా చెప్పినా, ఇద్దరి పేర్లు చెప్పినా, మట్కా ఎవరు ఆడిపించేది చెప్పినా, మంగతయ్య చెప్పినా ఎవరు ఆడిపించేది వరదాడి మనుషుల పేర్లు, క్రికెట్ బూకీల పేర్లు చెప్పినా వరదాడి మనుషుల పేర్లు, ఇసుక ఎవరిదో లేదు చెప్పినా వరదాడి మనుషుల పేర్లు. ఇవన్నీ పోలీసు వాళ్ళకు తెలీదా? ఇవన్నీ అరికట్టినారా? అరికట్టరు. వరదరాజులరెడ్డి గారు తన మనుషులకు తను తన కొడుకు లెక్క సంపాదించుకోవాలి. ఈయనేమో పైకేమో ఆగిత్యంగా నిజాయితీగా పనిచేయంటాడు, వాళ్ళ కొడుకేమో మా వాళ్ళకు అసాంఘిక కార్యకలాపాలకు సహకరించు, నాకు లెక్క రావాలా వాళ్ళకు లెక్క రావాలా అంటాడు. ఇట్లా అయిపోయింది ప్రొద్దుటూరు. సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఈ విషయం. రోజున సిగ్గు రోషం ఉండాలి కదా మనకు. దీనికి మళ్ళా ప్రెస్ ముందుకు వచ్చి పనికిమాల మనుషులు పనికిమాల మాటలు మాట్లాడేది. మళ్ళా నిజాయితీ పరునివైతే నీవు నీ కొడుకు వచ్చి మాట్లాడాలా, చెప్పాలా శ్రీరాముని ఎందుకు చేసినామో, ఏం తప్పో. తిమ్మారెడ్డిని ట్రాన్స్ఫర్ చేయించినప్పుడు చెప్పినారు కదా, చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు కాబట్టి మేము ట్రాన్స్ఫర్ చేయించినామని. మరి చట్టాన్ని ఇతను మా కాళ్ళకాడ పెట్టలేదు కాబట్టి ట్రాన్స్ఫర్ చేసినామని చెప్పండి. ఇట్లాంటి ఎమ్మెల్యేలు సమాజంలో, వరదరాజులు లాంటి ఎమ్మెల్యేలు సమాజంలో ఉన్నంతకాలం, ఆయన కుమారులు లాంటి కొండారెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాల్లో కొనసాగినంత కాలం సమాజం సర్వనాశనం అవుతుంది. సిఐ శ్రీరామును అకారణంగా ఆకస్మికంగా 30 దినాల్లో బదిలీ చేసినందుకు మేమైతే ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలతో కలిసి విచారాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఈ ప్రభుత్వ నిర్ణయం కరెక్ట్ కాదు. వరదరాజులరెడ్డి గారి యొక్క పంత 100కు 100% కరెక్ట్ కాదు.